Hello guys, welcome back to another mini vlog. ఈ రోజు అయితే మన VIDIDILLU చూడటానికి ఇందిరాజ్ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అయితే వచ్చేసాం. హాయ్ అండి పవన్ గారు.
హాయ్ అండి.
పవన్ గారు, మీకు కాటూరులో అసలు ఈ VIDIDILLU అనే కాన్సెప్ట్ ఎలా వచ్చింది?
VIDIDILLU అనేది చుట్టుపక్కల లేదు అని నాకు తెలుసండి. ఇల్లు చుట్టుపక్కల ఉన్నా కూడా ఎంత ఫెసిలిటీస్ అనేది ఎక్కడ ఇవ్వటం లేదు. జస్ట్ ఫార్మాలిటీగా VIDIDILLU చూపించేసి స్టేయింగ్ నుండి వెళ్ళిపోవటానికి. కానీ మా యొక్క ఇంటికి వచ్చే కస్టమర్లు, మా మనుషులకి పూర్తి సౌకర్యం అన్ని అందుబాటులో ఇవ్వాలని చెప్పి నేను ఫుల్ లోడ్ చేసి VIDIDILLU అనేది అతి తక్కువ ధరలో మనందరికీ కూడా, అది మేల్స్ అవని ఫీమేల్స్ అవని ఎవరైనా ఆడపిల్లలు అవని 10 మంది వచ్చి ఉండాలన్నా, ఫ్యామిలీస్ కానీ ఎవరైనా ఉండాలన్నా కూడా ధైర్యంగా సీసీ కెమెరా ప్రతి నిమిషం 12 కెమెరాలు ఉన్నాయి నా ఇంటి చుట్టూ.
ఓకే. ఓకే. Families. ఓకే.
అవన్నీ కూడా ఎప్పుడు 24 అవర్స్ అందుబాటులో పెట్టి ఈ VIDIDILLU అనేది ఓపెన్ చేయడం జరిగింది.
Okay. Okay, మీ VIDIDILLUలో ఏమేమి ప్రత్యేకతలు ఉన్నాయో మా ప్రేక్షకులు కొంచెం చూపిస్తారా?
తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా అండి.
ఓకే.
చందు గారు, మేము ఫ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేసాం. ఈ ఫ్రిడ్జ్లో కూల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఏదైనా మీరు బయట నుంచి వచ్చి తెచ్చుకున్న వస్తువులు, డీపు, ఐస్ క్యూబ్స్ అన్నీ ఫెసిలిటీ ఉందండి.
ఓకే.
అలాగే వాటర్ ప్యూరిఫైయర్ అండి, మనకి స్పీడ్గా 8 లీటర్స్ వరకు వాటర్ అనేది ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే.
అలాగే ఈ ఇంటికి వైఫై ఉందండి, free wifi 24 hours speed MBPS.
Okay. Okay.
అలాగే మన వాళ్ళకి గ్లాసులు, ప్లేట్లు, అలాగే బయట నుంచి ఏదైనా వస్తువులు తెచ్చుకొని వెయిట్ చేసుకొని తినాలన్నా KFC నుంచి చికెన్ మైక్రోవేవ్ తెచ్చి పెట్టి మీకు సదుపాయం చేసామండి.
ఓకే. Micro. ఓకే.
అంటే మైక్రోవేవ్. అలాగే నైట్ పూట ఎవరన్నా వ్యూయర్స్ హాట్ వాటర్ తాగాలంటే హాట్ వాటర్ వేడి చేసుకోవచ్చండి.
Okay.
అలాగే ఏదైనా యూజెస్ బట్టి మిక్సీ కూడా అందుబాటులో పెట్టాను.
Okay, mix. Okay.
అది చందు గారు.
ఓకే, మరి మీరు కుకింగ్కి ఎందుకు ఏమి ఏర్పాటు చేయలేదు?
కుకింగ్ అంటే దాదాపు ఇది VIDIDILLU కదండి, ఎవరన్నా వచ్చేది ఫంక్షన్లకి వస్తారు మ్యాక్సిమం.
ఓకే.
అందరూ భోజనాలు అనేది బయట జరుగుతూ ఉంటాయి. ఎక్కడన్నా బయట వాళ్ళు వెళ్ళకపోతే ఇక్కడ తెచ్చుకొని తినడానికి ప్రొవైడ్ చేసాం, కానీ వండుకునే టైం ఎవరికి ఉండదు.
ఓకే,
ప్లస్ వండుకుంటే కొంచెం లేట్ అయిద్దని ఫెసిలిటీ ఇవ్వలేమో అని ఓ కుకింగ్ సెక్షన్ అనేది తీసేసామండి మేము VIDIDILLU తరఫున.
అది కరెక్ట్లే, వాళ్ళు వచ్చి రెస్ట్ తీసుకొని కొంచెం ఉంటారు.
అవునండి అవునండి. కావాలంటే మేము ప్రొవైడ్ చేస్తాం, బయట ఫుడ్ చేసుకుంటే మేము డెలివరీ తీసుకురాగలమండి.
ఓకే.
ఓకే.
ఈ డైనింగ్ టేబుల్ కూడా 6 మెంబర్స్ ఒకేసారి భోజనం చేయొచ్చండి.
ఓకే.
అంటే బయట నుంచి తెచ్చుకొని
కూర్చొని అందరూ కలిసి తినడానికి.
అందరూ కలిసి తినొచ్చు.
డిజైన్ కూడా చాలా బాగుందండి. ఎక్కడ తెప్పించారు ఇది?
ఇదండి ఉయ్యూరు తేజ మొబైల్ అండి.
ఓకే, తేజ డిజైన్.
నేరేళ్ళ తేజ గారు మనకి సరసమైన ధరలో ఇచ్చారు.
ఓకే.
అడగంగానే ఇది ఇంపోర్టెడ్ అండి. ఆయన కూడా బయట నుంచి మనకు ఆర్డర్ పెట్టి తెప్పించాడు.
ఓకే.
ఇదంతా ఫుల్లీ గ్రానైట్ అండి, ఇంపోర్టెడ్ గ్రానైట్.
అవును, బాగుంది చాలా.
అవునండి,
అది బ్యాక్గ్రౌండ్ ఫొటోస్ కి, కేక్ కటింగ్స్ కి ఏమైనా బాగుందండి.
అవునండి. అందరూ ఫొటోస్ దిగటానికి కేక్ కటింగ్.
ఈ ప్లాన్ అసలు మీకు ఎలా వచ్చింది? ఇక్కడ ఇది పెడితే కొంచెం ఫొటోస్ కి?
అంటే నేను సిటీలో చూశానండి, పూర్తిగా 5 స్టార్ హోటల్లో చూసి అంత రిచ్ లేకపోయినా నేను ఇలా పల్లెటూరులో మన తగినంత దారిలో నేను చేశానండి.
ఓకే. ఓకే.
బాగుందండి.
బాగుందండి. ఫొటోస్ తీయడానికి, కేక్ కటింగ్స్ కి బ్యాక్గ్రౌండ్ బాగుంది.
అవునండి, అందరూ కేక్ కటింగ్స్ అనేది ఇక్కడ చేసుకుంటారు.
ఓకే.
ఇక్కడ డైనింగ్ చేసుకుని హ్యాండ్ వాష్ ఇక్కడేనండి.
ఓకే.
చందు గారు మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను రండి.
ఓకే.
బెడ్రూమ్ అండి,
కర్టన్స్ బాగున్నాయండి. ఎక్కడ నుంచి తెప్పించారు?
ఇబ్బంది రాకుండా.
ఓకే.
అలాగే ఎవరన్నా రెడీ అవ్వడానికి మేకప్ గా డ్రెస్సింగ్ టేబుల్ అనేది ప్రొవైడ్ చేసాం.
డ్రెస్సింగ్ టేబుల్. ఓకే.
అలాగే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇదిగోండి చందు గారు గేజర్ అండి.
ఓకే.
మనకి స్పీడ్ గేజర్ అంటే 5 minutes లో హాట్ అయిపోతాయండి, వేడెక్కిపోతాయి.
హాట్ వాటర్ కి.
సూట్ అండి, కమోడ్ కూడా సూటే.
ఓకే.
అలాగే ఈ రూమ్ కి షవర్ ఉంది.
Shower. Okay.
Hot water cold water రెండు వస్తాయి. అలాగే సెకండ్ బెడ్రూమ్ చూపిస్తాను.
ఓకే.
అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి.
ఓకే.
ఈ బెడ్రూమ్ లో వచ్చేసి 6x4 cot అండి. ఇది పిల్లలకి ఇద్దరు పడుకోవడానికి బాగుంటుందండి.
పిల్లలకి సపరేట్. ఓకే.
దానిలోనేమో ఎక్కువ మెంబర్స్ అనేది స్టే చేస్తాకి, స్పెండ్ చేయటానికి.
ఓకే.
ఇదేమో ఇద్దరు. అలాగే ఎక్స్ట్రా బెడ్ కూడా ఈ రూమ్ కి ప్రొవైడ్ చేసామండి.
ఓకే.
ఈ రూమ్ కూడా ఏసీ అనేది ఉందండి. సేమ్ ఆ రూమ్ లో ఎలాగో కర్టెన్స్ ఆల్ అవుట్ కూడా దీన్ని ఈ రూమ్ కూడా ఇస్తామండి మా విడుదల తరఫున.
ఓకే. ఓకే.
బ్లాంకెట్ అండి. బ్లాంకెట్
ఓకే, మీరు 10 మెంబర్స్ కన్నారు. ఆ రూమ్ లో చూస్తే ఒక 4 మెంబర్స్, ఈ రూమ్ లో ఒక 2 మెంబర్స్. మరి ఎక్స్ట్రా వస్తే వాళ్ళకి బెడ్ ఎలా?
అంటే మేము 10 మెంబర్స్ వరకు ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే.
ఆ రూమ్ లో ఒక 4 మెంబర్స్ కాట్ మీద పడుకోవచ్చు. ఈ నెంబర్ లో 2 నెంబర్స్ కాట్ మీద పడుకోవచ్చు.
ఈ రూమ్ లో ఒక 2.
ఇంకా 4 నెంబర్స్ అనేది మనకి ఎక్స్ట్రా బెడ్ అనేది ఉందండి.
ఓ ఓకే.
ఎక్స్ట్రా నెంబర్స్ ఇక్కడ చేసుకొని మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా బెడ్ కావాలన్నా కూడా హాల్లో ప్రొవైడ్ చేస్తామండి మా విడిదిన తరఫున.
ఓకే, తెప్పి.
అలాగే దుప్పట్లు కూడా ఉన్నాయండి మాకు అందరికీ కూడా.
ఓకే. ఓకే, దిండ్లు, బ్లాంకెట్స్.
బ్లాంకెట్స్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ అండి, డే బై డే మార్చేస్తారు, చేంజ్ చేసేస్తామండి.
ఓకే. మారుస్తూ ఉంటారు. ఓకే.
ఇది వచ్చేసి హాల్లో అండి. ఈ హోమ్ థియేటర్ మనకి థియేటర్ లో ఉన్న ఫీలింగ్ అనేది తీసుకొస్తుందండి.
ఓకే.
అందుకని చెప్పి సౌండ్ బార్ కూడా మనం ఇవ్వడం జరిగింది మన కస్టమర్లకి. 10 మంది బర్త్డే సాంగ్లు పెట్టుకోవాలన్నా ఎంజాయ్మెంట్ ఏది లోటు లేకుండా, ఎంజాయ్మెంట్ కి లోటు లేకుండా మనం అనేది ప్రొవైడ్ చేసామండి.
ఏదైనా మూవీ చూడాలన్నా. Okay.
43 inches TV, fully wifi, net లో ఆటలు పెట్టుకొని చూడొచ్చండి, మూవీస్ చూడొచ్చు, Smart TV.
Okay. Smart TV. Okay.
అలాగే ఈ హాల్లో కూడా శాండ్లర్ అనేది ఉందండి, దీనిలో కూడా పాటలు వస్తాయి.
ఓకే. దీనిలో ఓ ఓకే.
ఎస్ అండి, అవునండి, పాటలు వస్తాయండి.
ఓకే.
మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవడమే, ఫోన్ నుంచి కనెక్ట్ చేసుకొని పాటలు వినొచ్చు.
ఓకే. ఫోన్ నుంచి కనెక్ట్ చేసుకొని ఓకే. ఓకే. స్పీకర్ అనేది మీకు దీనిలో ఇన్బిల్ట్ ఉంటుంది.
ఇన్బుల్ట్ అండి, ఇన్బుల్ట్.
ఓకే. నైస్ అండి.
అది కూడా తేజ మొబైల్స్ వారి తేజ బాబు తెప్పించాడండి.
ఓకే. మొత్తం ఈ
మా ఇంటికి మొత్తం ఉయ్యూరు తేజ మొబైల్.
రిక్లైనర్స్ చాలా బాగున్నాయండి. ఎక్కడి నుంచి తెప్పించారు?
ఈ రిక్లైనర్స్ అనేది తేజ మొబైల్ అండి. ఇది కూడా తేజ బాబు ఆర్డర్ ఇచ్చి చేయించాడండి.
ఓకే.
ఇది వచ్చేసి మాన్యువల్ రిక్లైనర్, ఇది వచ్చేసి పవర్ అండి.
ఓకే. దీనిలో పవర్ కూడా ఉంటుంది.
పవర్ అంటే కరెంట్, పవర్ అండి, కరెంట్ పెట్టి యూజ్ చేస్తారు, లెగ్ పెట్టి.
ఓకే.
అలాగే కాంప్లిమెంట్ వచ్చేసి మనకి టేప్ ఇచ్చాడు కాలు పెట్టుకోవడానికి, ఇలా కాలు పెట్టుకోవడానికి.
ఓకే. బాగుందండి. 360 డిగ్రీస్ తిరిగి టీవీ చూడటానికి కానీ.
అవునండి, 360 డిగ్రీస్ రొటేషన్ ఫ్రీగా ఉంటుంది. అలాగే మీకు అది కూడా మాన్యువల్ రిక్లైనర్ కూడా ఉంటుందండి.
ఓకే.
ఇలా యూజ్ చేసుకోవచ్చు ఒకసారి.
ఓకే. వెనకాల చక్కగా ఫ్రీ కూర్చొని టీవీ చూడటానికి.
అవునండి.
ఓకే. ఓకే. ఆర్చ్ కూడా చాలా బాగుందండి ఇది. ఇది కూడా.
ఇది వచ్చేసి స్టోన్ వచ్చేసి విజయవాడ స్టోన్ హోమ్ అండి.
ఓకే.
మన వాళ్ళకి 2 బ్రాంచ్లు ఉన్నాయి విజయవాడలోనే, వాళ్ళ దగ్గర తీసుకున్నామండి స్టోన్ కూడా.
ఓకే.
ఇది కూడా ఇక్కడ కాదండి, ఇటాలియన్, వేరే కంట్రీది స్టోన్ వచ్చేసి.
బాగుంది. ఓకే.
అంటే ఎలివేషన్ కోసం మన వ్యూయర్స్ కి వచ్చినాక అబ్బా ఎలా ఉంది అనే టైప్ లో మన ఇంట్లో వాళ్ళ సొంత ఇంట్లో ఉన్నట్టు ఫీలింగ్ రావాలని చేశారండి.
అదే అదే. ఓకే.
అదే అలాగే మన కామన్ బాత్రూమ్ అనేది బయట ఉందండి.
ఓకే.
చందు గారు బయట ఇది మనకి బాల్కనీ అండి.
ఓకే.
ఇది కూడా బయట కూర్చొని పల్లెటూరు వాతావరణం విజువల్ చూడడానికి అన్ని విధాలా బాగుంటుందని ఇక్కడ ఉందండి.
ఓకే.
అలాగే మన దోమలకు ఇబ్బంది రాకుండా, మన వాళ్ళు ఎవరైనా దోమల్లో ఇబ్బంది పడకుండా.
చుట్టూరా మెస్సులు కూడా వేయించారు కదండి. ఓకే.
అలాగే కామన్ బాత్రూమ్ అండి.
ఓకే. కామన్ వాష్రూమ్ కూడా.
కామన్ బాత్రూమ్ కూడా దీనికి కూడా గేజర్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని ప్రయోజనం, మంచి సువాసన, ఇబ్బంది రాకుండా అన్ని ప్రొవైడ్ చేసామండి.
ఓకే. ఓకే అండి.
అలాగే
ఓకే.
ఇది మన పల్లెటూరు ఫీలింగ్ రాకుండా ఇంట్లో ఉంటేనేమో సిటీ ఫీలింగ్ అండి, బయటకు వస్తేనేమో పల్లెటూరు వాతావరణం అండి.
ఓకే. ఓకే.
ఆ విజువల్ గా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎప్పుడు రెడీ అవుద్దని ఈ రోజుకి రెడీ చేసామండి ఈ కాటూరులో.
ఓకే.
అలాగే ఇక్కడ కూడా పార్టీస్ చేసుకోవచ్చండి.
ఓకే, బ్యాక్గ్రౌండ్ బాగుందండి, చైర్స్ కొత్తగా ఉంది కాన్సెప్ట్.
అవునండి, ఏమో హైదరాబాద్ ఐకియాలో తీసుకున్నా అండి.
ఓకే.
ఇలా డిజైన్ చేసి మన ప్రేయర్ మన మన ఇల్లు మీ ఇష్టం అండి, వాడుకోవచ్చు. మీ వ్యూవర్స్ అందరూ కూడా దీనిలో రీజనబుల్ ప్రైస్, చాలా స్పేసియస్ రూమ్స్ అన్నీ బాగుంటాయండి.
ఓకే. అదే అదే అవును.
తప్పకుండా మీరు నాకు సపోర్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను.
పక్కా. పవన్ గారు, మీలాగే మీ విడుదల కూడా చాలా బాగుందండి.
Thank you అండి, thank you.
అలాగే మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి, అన్ని అప్డేటెడ్ వర్షన్స్ ఉన్నాయి. అలాగే ఫ్రీ వైఫై కానీ, టీవీ కానీ, రెక్లైనర్స్ కానీ అన్ని ప్రతి ఒక్కటి ఒక మధ్య తరగతి వాళ్ళకి యూజ్ అయ్యేలాగా అంతా బాగుంది.
అన్నీ పెట్టామండి, అన్నీ తెలుసుకున్నానండి. అవునండి,
మరి మా పేజ్ నుంచి చూసి ఫోన్ చేసిన మా వ్యూవర్స్కి ఎంతో కొంత ఆఫర్ అనేది ఏమైనా కలెక్ట్ చేస్తే?
తప్పకుండా అండి. మీరు ఇంత మా కోసం మీరు ఇంత కష్టపడి వీడియో చేసి 10 మందికి చెప్తున్నారంటే తప్పకుండా మీకు అనేది బెనిఫిట్ అనేది తప్పకుండా ప్రొవైడ్ చేస్తాను నా తరపు నుండి. ఓ 10% అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, 10% అంటే చాలా గ్రేట్.
తప్పకుండా అండి, అన్ని ప్రొవిజన్స్ ఇచ్చి 10% అనేది డిస్కౌంట్ ఇస్తానండి తప్పకుండా. అలాగే మీ కస్టమర్లు ఎవరైనా సరే 5 రోజులు అనేది బుక్ చేసుకుంటే ముందుగా 6వ రోజు అనేది 24 అవర్స్ మీకు ఫ్రీ అనేది రూమ్ ఇవ్వటం జరుగుతుంది, విడిదిల్లు అనేది.
ఓకే. ఓ ఓకే.
అలాగే ఒక పర్సన్ ఎక్కువ తక్కువ వచ్చినా కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి.
Okay.
అంటే మరీ బయట ఉన్న తీరు ప్రకారం కాకుండా మన మనుషులు అన్నట్టు బిహేవ్ చేస్తామండి తప్పకుండా అండి, తప్పకుండా చందు గారు.
Okay. Okay, thanks అండి.
Thank you, thank you so much.
Okay friends, చూశారుగా మన విడిదిల్లో ఉన్న ప్రత్యేకతలు, అలాగే అందులో ఉన్న ఫ్యూచర్స్. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఉన్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అలాగే లొకేషన్ కోసం ఇటు పక్క కనిపించే QR కోడ్ని స్కాన్ చేయండి. అలాగే మీకు ఇంకా డీటెయిల్స్ కావాలొస్తే డిస్క్రిప్షన్ లో ఉన్న మా లింక్ ని అయితే ప్రెస్ చేయండి. అలాగే మీకు చూశారు కదా 10% ఆఫర్ కావాలంటే మరి ప్రీ బుకింగ్ ఫోన్ చేసినప్పుడు మా పేజీని అయితే కొచ్చిలో తెలుగు కుర్రోళ్ళు గుర్తుపెట్టుకోండి, కొచ్చిలో తెలుగు కుర్రోళ్ళు ఈ పేజ్ నేమ్ అయితే మెన్షన్ చేయండి, మీకు 10% ఆఫర్. అలాగే మీరు ఒకవేళ 5 డేస్ కనుక బుక్ చేసుకుంటే ఒక డే అయితే మీకు సర్వీస్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. సో ఈ ఆఫర్స్ అన్ని మీరు గ్రాప్ చేసుకోవాలంటే మా ఇన్స్టాగ్రామ్ చూసి వచ్చాం కానీ లేదా యూట్యూబ్ లో వీడియో చూసి వచ్చామని ఆయనకి చెప్పండి. Okay guys, thank you, bye, signing off.